జై శ్రీరామ్. ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో కాశీ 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 అని చెప్పి ఒక్కసారైనా గనక స్మరణ ఎవరైతే చేస్తారో వారి జీవితాలు ధన్యమవుతాయి. కాశీ వెళ్ళి విశ్వనాథుడిని దర్శించుకుంటేనే పుణ్యం కాదు, మనం ఇక్కడ ఉండే కాశీ అనే పేరుని నామస్మరణ చేస్తే ఆ నామస్మరణకే ఎన్నో లక్షల పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తాడట పరమేశ్వరుడు. అలాగే విశ్వేశ్వరం మాధవం ఢుంఢిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం అనే ఈ శ్లోకాన్ని కూడా ఎవరైతే స్మరిస్తారో వారికి కూడా విశ్వనాథుడు అనేక అష్టైశ్వర్యాలు కలగజేస్తాడట. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.